నమస్తే అండి, అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. నేనైతే ఇలా అమ్మవారిని చక్కగా అలంకరించుకొని ఇలా వ్రతం చేసుకున్నాను అనమాట. అమ్మవారి కోసం నేను కల్వ పూలు చాలా ట్రై చేశాను, కానీ ఒకటే దొరికింది. అయినా సంతోషించాను. ఇలా పూజ అయిపోయిన తర్వాత మా వారితో ఇలా ఆశీర్వాదం తీసుకున్నాను. ఇంకా తర్వాత వచ్చిన వాళ్ళందరికీ పసుపు బొట్టు ఇచ్చి వాళ్ళతో వాయినాలు, ఆశీస్సులు, చాలా సంతోషం అనిపిస్తుంది. అలాగే ప్రతిసారి నేను వ్రతం చేసుకున్నప్పుడల్లా పుట్టింటి నుంచి మా వాళ్ళు ఇలా బట్టలు పెడతారనమాట, మా పిన్ని వాళ్ళు, మా మమ్మీ. సో మీరు కూడా ఎవరైనా వ్రతం చేసుకున్నప్పుడు ఇలా మీకు ఎవరైనా పెడతారా? కామెంట్ చేయండి. ఎందుకంటే మనం వాయినం ఇస్తాం, అలాగే మన పుట్టింటి నుంచి కూడా మనకి ఇలా పెడతారనమాట. సో అలాంటి మీకు ఏమైనా ఆచారం ఉందా? కామెంట్ చేయండి. అలాగే వచ్చిన ముత్తైదులందరికీ పసుపు కుంకుమ ఇచ్చి వాయినం ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి మంచి ఆశీర్వాదం తీసుకుంటాము. సో ఎప్పుడు ఇలాగే హ్యాపీగా ఉండాలని మీరు కూడా దీవించండి, కామెంట్ చేయండి. అలాగే మా వీడియో కనుక మీరు ఇంకెవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కొన్ని క్లిప్స్ యాడ్ చేయలేదు, సో నేను డైలీ అప్లోడ్ చేస్తూ ఉంటా. Thanks for watching.